హాయ్, నమస్తే, welcome to manam TV. ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే, ప్రస్తుత డిప్యూటీ స్పీకర్ Raghurama krishnam raju గారు అయితే తన నియోజకవర్గంలో జరిగిన ఒక సంఘటన గురించి అయితే ప్రెస్ మీట్లో తెలియజేశారు. అయితే అది ఆకివీడు ప్రాంతంలో, ఆకివీడు మండలం ధర్మాపుర అగ్రహారంలో మంచినీటి చెరువుకు సంబంధించి చుట్టుపక్కల ప్రభుత్వ భూముల్లో ఉన్న కొంతమంది ఇళ్ళు అయితే కొట్టివేయడంలో దానిపై అయితే కొన్ని సంఘాలు అయితే నిరసన వ్యక్తం చేశాయి. అయితే ఆ నిరసన వ్యక్తం చేసినప్పుడు మున్సిపల్ ఆఫీస్ ఏదైతే ఉందో దానిపై పలు దాడులు చేశారంటూ కూడా Raghurama krishnam raju గారు ఆరోపించడం జరుగుతుంది. అయితే Raghurama krishnam raju గారు అసలు ఆ ధర్మాపుర అగ్రహారం అసలు ఆ విషయం ఏంటి, అవన్నీ కూడా ఆయన మాటల్లో ఒకసారి విందాం. ఆయన ఏం చెప్తున్నారో కూడా విందాం ఒకసారి.
అందరికీ నమస్కారం. నిన్న ఆకివీడులో ధర్మాపురం చెరువు చుట్టూ, అంటే అది తాగునీటి అవసరాలు ఆకివీడు నగర పంచాయతీకి సుమారు ఒక 30% మందికి మంచినీరు ఆ ప్రాంతం నుంచే వస్తుంది. మరి అక్కడ ఎప్పటి నుంచో మంచినీటి చెరువు చుట్టూ ఆక్రమణలో ఆ డ్రైనేజ్ మొత్తం, ఆ సూవేజ్ అంతా ఆ చెరువులోకే రావటం, ఈ మధ్యన పేపర్లో కూడా మరి ఎప్పటి నుంచో ఖాళీ చేయాలి, చేయట్లేదు, ఇదంతా పాకుడు కట్టి అపరిశుభ్రంగా ఉన్న నీళ్ళే అందిస్తున్నారు అని చెప్పి మీడియాలో కూడా చాలా కథనాలు వచ్చాయి. సో అదంతా వెరిఫై చేసి మరి గతంలోనే కోర్టు ఆర్డర్ ఇచ్చింది ఉంది, వాళ్ళందరికీ ఆల్టర్నేటివ్ సైట్లు ఇచ్చి తక్షణం ఖాళీ చేయించాలని ఆర్డర్స్ ఉన్నాయి. సో అందరికీ కొత్త సైట్లు అలాట్ చేసిన తరువాత అది కోర్టు అనుమతి ప్రకారం ఖాళీ చేయించే ప్రక్రియలో ఉండగా, ప్రజల ఆరోగ్య దృష్ట్యా ఆ పనిలో ఉండగా మరి నిన్న సాయంత్రం ఒక ఇన్నోవా కారులో
ఈ ఇన్నోవా కారులో అయితే వచ్చారు. ఈ ఇన్నోవా కారులో వచ్చి పోలీస్ అని స్టిక్కర్ ఉండడాన్ని అయితే ఆయన తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే అది దళిత సంఘాలకు సంబంధించింది. ఏదైతే మన ఇప్పుడు ప్రస్తుతం ఫైర్ సర్వీస్కి సంబంధించిన ఐజీ ఎవరైతే పివి సునీల్ కుమార్ ఉన్నారో ఆయన Raghurama krishnam raju కేసులో కూడా ఆయన ప్రధానంగా నిందితుడి కింద అయితే Raghurama krishnam raju చెప్పడం జరుగుతుంది. అయితే ఈ క్రమంలో సునీల్ కుమార్కి సంబంధించిన ప్రధాన అనుచరులు పోలీస్ అంటూ కూడా ఈ ఇన్నోవా కారుతో, ఈ అంబేద్కర్ పక్కన స్టిక్కర్తో కూడా ఈ కారు వేసుకుని వచ్చి అయితే అక్కడ ధర్నాకి పాల్పడ్డారు. అదేవిధంగా మున్సిపల్ ఆఫీసులో దాడికి పాల్పడ్డారంటూ కూడా అక్కడ Raghurama krishnam raju గారు స్థానిక ఎమ్మెల్యే అయితే ఆరోపించడం జరుగుతుంది. ఈ క్రమంలో మనం ప్రధానంగా చూసుకోవచ్చు, ఇదిగో పోలీస్ స్టిక్కర్ అనేసి కొంతమంది వ్యక్తులు అయితే రావడం జరిగింది.
AP 09 BE 8001. దీనికి సంబంధించిన ఇన్నోవా కారు ఇందులో వచ్చింది పోలీసులు కాదు. పోలీసులు ధర్నాకి ఎందుకు వస్తారు అంటూ కూడా ఆరా తీగ అయితే కొంతమంది ఏఎంఐకి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అంబేద్కర్ ఏఎంఐకి సంబంధించి పోలీసు, అదేవిధంగా ఏఎంఐకి సంబంధించిన వ్యక్తులు అయితే ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. ఇది మున్సిపల్ ఆఫీసు. మున్సిపల్ ఆఫీసులో అయితే వాళ్ళు ధర్నా చేస్తున్నారు. అయితే దీంట్లో కూడా కుట్ర కోణం ఉంది. రాజకీయంగా ఎవరైతే Raghurama krishnam raju కేసులో ఉన్నారో ఆ పివి సునీల్ కుమార్ తనకు సంబంధించిన ప్రధాన అనుచరులున్న జోగిరావును, అదేవిధంగా కొంతమంది అనుచరులు ఆ ఏదైతే మిషనరీ సంబంధించిందో ఆ మిషనరీ అంబేద్కర్కి సంబంధించిన అంబేద్కర్ ఆఫ్ ఇండియా అనేది ఉంది కదా, అది ఖచ్చితంగా సునీల్ కుమార్ స్థాపించింది. ఆ సునీల్ కుమార్ సంబంధించిన మనుషులు Raghurama krishnam raju నియోజకవర్గాన్ని టార్గెట్గా చేసుకుంటూ ఇటువంటి గొడవలు గలాటా చేసి కొన్ని కులాల మధ్య చిచ్చు పెడదామని అయితే ప్రయత్నిస్తున్నట్టుగా Raghurama krishnam raju గారు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇంకా ఆయన ఏమంటున్నారు, వాళ్ళ గురించి ఏం చెప్తున్నారు, ప్రధానంగా Raghurama krishnam raju కేసుకి వాళ్ళకి ఉన్న సంబంధం ఏంటి అన్నీ కూడా ఆయన మాటల్లో విందాం.
మరి గుత్తికొండ వెంకట జోగారావు అనే వ్యక్తి పేరు మీద ఆ వెహికల్ ఉంది. ఈ గుత్తికొండ వెంకట జోగారావు అనే అతను సునీల్ కుమార్ పర్సనల్ వ్యవహారాలతో పాటు అతని ఆర్థిక వ్యవహారాలు కూడా చూస్తూ ఉంటాడు. ఆర్థిక దందాలు చేసే వ్యక్తి తులసిబాబు అయితే ఇలాగా దందా చేస్తే వచ్చిన సొమ్ముని వినియోగించడంలో ఈ గుత్తికొండ వెంకట జోగారావు పాత్ర ఉందని గతంలోనే రిపోర్ట్స్ ఉన్నాయి. గుత్తికొండ వెంకట జోగారావు సెరెండిపిటీ ప్రాజెక్ట్స్ అని మీరు ఎవరైనా నెట్లో సెరెండిపిటీ SERENDIPITY serendipity projects అని కొడితే అందులో ముగ్గురు డైరెక్టర్లు. మొట్టమొదటి డైరెక్టరు ఈ జోగారావు, ఇంకో అతను హర్షాల్ పాతాల, పాతాల అంటే పివి సునీల్ కుమార్ ఇంటి పేరు, ఆ పి అంటే పాతాల అనమాట. ఇంకొక అబ్బాయి రోహిత్ పాతాల, ఇతను వీళ్ళు ముగ్గురు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయటం కోసం ఒక 4-5 ఏళ్ళ క్రితం అనుకుంటా వాళ్ళ కంపెనీని స్థాపించడం జరిగింది. మరి అదే గుత్తికొండ జోగారావు మరి గతంలో కూడా సిఐడి ఆఫీసులో తరచూ ఈ తులసిబాబు హెడ్ క్వార్టర్స్లో ఈ జోగారావు ఈ బ్యాచ్ అందరూ కూడా అక్కడే ఉండేవారు. మరి వాళ్ళు ప్రమేయం లేకుండా మరి ఇది జరగదు. నాకున్న సమాచారం మేరకు వచ్చిన వాళ్ళు ఎవరంటే పాతాల వెంకట సునీల్ కుమార్ స్థాపించిన Ambedkar's India Mission East Godavari అధ్యక్షుడు అంట ఒకడు, ఇంకొకడు వెస్ట్ గోదావరిలో అధ్యక్షుడు కాదు కానీ అధ్యక్షుడు లాంటి పదవి ఇన్ఛార్జ్ లాగా ఉన్నారు. వీళ్ళకి మరి గతంలో ఇప్పుడు సునీల్ కుమార్ విఆర్లో ఉన్నాడు, విఆర్లో ఉన్నా మరి పర్సనల్ స్టాఫ్ ఉండటానికి లేదు. మరి గతంలో పివి సునీల్ కుమార్ దగ్గర సీసీగా పనిచేసిన వ్యక్తి వీళ్ళకి ఫోన్ చేసి, మాకు మా సునీల్ కుమార్ గారి సీసీ గారు ఫోన్ చేసి అక్కడికి వెళ్ళి గొడవ చేయమని చెప్తే మేము ఈ కారు వేసుకొచ్చి ఇక్కడ గొడవ చేయటానికి వచ్చామని వాళ్ళే చెప్పినట్టుగా నేను తెలుసుకున్నాను. సో ఇది ఖచ్చితంగా పివి సునీల్ కుమార్ పని. ఇంత విచ్చలవిడిగా మరి పోలీస్ వెహికల్గా చలామణి చేస్తూ మరి రౌడీయిజం చేయటానికి ఇక్కడికి వస్తే మరి ఏం చర్యలు తీసుకుంటారో చూడాలి.
అయితే ప్రధానంగా Raghurama krishnam raju గారు చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా పివి సునీల్ కుమార్ కావాలనే తన అనుచరులను పంపించాడు, అనుచరులను పంపించి అక్కడ మున్సిపల్ ఆఫీస్ దగ్గర గొడవ చేయించాడు అంటూ కూడా ఆయన ప్రధానంగా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే గతంలో కూడా పివి సునీల్ కుమార్ Raghurama krishnam raju దాడిపై కూడా అనేక ఆరోపణలు అయితే ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం అయితే కేసుల్లో ఉన్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ క్రమంలో Raghurama krishnam raju నియోజకవర్గంలో కుల ఘర్షణలు లేపడానికి ఆయన ప్రధానంగా ఎజెండాగా పెట్టుకుని అయితే ఈ కార్యక్రమం చేస్తున్నారంటూ కూడా Raghurama krishnam raju ఆరోపించడం జరుగుతుంది. అయితే ఖచ్చితంగా ఎవరైతే పోలీస్ జీప్ అంటూ ఏదైతే AIM అనేది అంబేద్కర్ ఇండియా మిషన్కి సంబంధించిన వ్యక్తులు తూర్పుగోదావరి అధ్యక్షులు, అదేవిధంగా పశ్చిమ గోదావరిలో అధ్యక్షులు కాని అధ్యక్షులు ఒక వ్యక్తి ఉన్నారంటూ కూడా Raghurama krishnam raju చెప్పడం జరుగుతుంది. వీళ్ళందరూ కలిసి జోగిరావు ఎవరైతే ఉన్నారో ప్రధానంగా ఆయన గతంలో తులసిబాబుతో సంబంధాలు ఉన్నాయి. తులసిబాబు, జోగిబాబు కూడా కలిసి ఏదైతే పోలీస్ జీపుల్లో వెళ్ళి వసూళ్లకు పాల్పడుతున్నారో అంటూ కూడా Raghurama krishnam raju గారు ఆరోపించడం జరుగుతుంది. ఈ క్రమంలో ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ కేవలం Raghurama krishnam raju గారు ఉన్న నియోజకవర్గాన్ని టార్గెట్ చేసి ఖచ్చితంగా అక్కడ గొడవలు రేపి అక్కడ రెండు కులాల మధ్య విద్వేషాలుగా రెచ్చగొట్టి విధంగా మాట్లాడుతూ ఈ రకంగా చేస్తున్నారు అంటూ కూడా Raghurama krishnam raju గారు ప్రధానంగా ఆరోపించడం జరుగుతుంది. అయితే ఈ క్రమంలో ఎవరైతే పోలీస్ జీప్లో వచ్చారో, పోలీస్ స్టిక్కర్తో వచ్చారో, పోలీస్ స్టిక్కర్తో వచ్చిన వ్యక్తులపై అయితే పోలీసులు తక్షణమే చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా దీనికి ప్రధానంగా ఈ సంస్థకు అధ్యక్షుడైన పివి సునీల్ కుమార్కు ప్రస్తుతం విఆర్లో ఉన్న అతనిపై కూడా కఠిన చర్యలు తీసుకోవాలి. ఖచ్చితంగా అతను ఇప్పుడు దాకా ఎందుకు చర్యలు తీసుకోవట్లేదంటూ కూడా ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే Raghurama krishnam raju ఆయన చెప్పే దాంట్లో కూడా పూర్తి స్థాయిలో నిజం లేకపోలేదు. ఎందుకంటే ఏదైతే ఆకివీడులో ఇక్కడే కాదు, ధర్మాపుర అగ్రహారమే కాదు, అదేవిధంగా ఎస్టర్నింగ్కి సంబంధించిన ఎదర కావచ్చు, అదేవిధంగా ఐబీఎంఆర్ రోడ్లో కావచ్చు, ఏదైతే ప్రభుత్వకు సంబంధించిన పంట కాలువల పక్కన ఉన్న ఏదైతే ఆక్రమిత ఇళ్ళు ఉన్నాయో ఆక్రమిత ఇళ్లను అయితే కోర్టు ఆదేశాల ప్రకారం అయితే కొట్టివేయడం జరుగుతుంది. వారికి ప్రత్యామ్నాయంగా స్థలాలు కేటాయించడం జరుగుతుంది. ఆ స్థలాలకు సంబంధించి ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కలిపి ఎంతైతే అమౌంట్ వస్తుందో అంత అమౌంట్ కూడా ఇచ్చి ఇళ్ల నిర్మాణానికి తోడ్పడే పరిస్థితి అయితే అక్కడ ఉంది. అయితే మరి వారు ఏ రకంగా వచ్చారు, వచ్చింది కూడా పోలీస్ స్టిక్కర్తో ఎందుకు వచ్చారు, ఆ జీపులో ఎందుకు రావాల్సి వచ్చింది, ఆ ఇన్నోవాలో ఎందుకు రావాల్సి వచ్చింది అంటూ కూడా పలు ప్రశ్నలు అయితే వస్తున్నాయి. ఏదైతే పివి సునీల్ కుమార్కి సంబంధించిన సంస్థ నుంచి రావడంతో ఇక్కడ కుట్రకోణం దాగి ఉందంటూ కూడా ప్రధానంగా Raghurama krishnam raju ఆరోపించడం జరుగుతుంది. అయితే దీనిపై ప్రభుత్వం తక్షణమే స్పందించి ఎవరైతే సునీల్ కుమార్ ఉన్నారో సునీల్ కుమార్ అదేవిధంగా ఇక్కడికి వచ్చిన అనుచరులపై కూడా ఖచ్చితమైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే పోలీస్ జీప్లో రావడం ప్రధానంగా ఒక ఇదైతే కనుక మున్సిపల్ ఆఫీస్కి వచ్చి అక్కడ దాడికి దిగడం, అదేవిధంగా అక్కడ ఘర్షణకు ఏదైతే అక్కడ ఘర్షణ వాతావరణంలో వాళ్ళు చేసిన నిరసనలు కావచ్చు, అదేవిధంగా వారు అధికారులపై చేసిన నిరసన కావచ్చు, పలు కేసులపై కూడా కేసులు కూడా నమోదయ్యే అవకాశం ఉందంటూ కూడా తెలుస్తోంది. అయితే ఈ ఏం జరుగుతుంది, ప్రభుత్వం ఖచ్చితంగా ఎవరైతే పివి సునీల్ కుమార్ ఉన్నారో సునీల్ కుమార్పై చర్యలు తీసుకుంటారో, ఇక్కడికి వచ్చిన వారిపై చర్యలు తీసుకుంటారో, ఇవన్నీ తెలియాలంటే మరి కొద్ది రోజులు అయితే వెయిట్ చేయాలి.